జన విజ్ఞాన వేదిక శాస్త్రీయ దృక్పథాన్ని, వైజ్ఞానిక దృక్పథాన్ని ప్రజల్లో ప్రచారం చేయటమే కాదు, వాళ్ళ జీవితంలో అంతర్భాగం కావాలని కోరుకునేటటువంటి సంస్థ. సైన్సు ఒక టూల్గా, ఒక అభివృద్ధికి మూలక మూలంగానే కాదు, అలా ఒక జీవన విధానంగా మారడం అనేది ఈనాటి అవసరం. కాబట్టి నిత్య జీవితంలో సైన్స్ ప్రకారంగా జీవించడం, సైన్స్ ప్రకారంగా ఆలోచించడం, సైన్స్ ప్రకారంగా వ్యవస్థలను నిర్మించుకోవడం, ప్రతి అంశంలోని వైజ్ఞానిక దృక్పథాన్ని కలిగి ఉండడం అనేటటువంటిది జన విజ్ఞాన వేదిక చెప్పేటటువంటి మొదటి మాట, చివరి మాట కూడా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి మేము ఈ పని చేస్తున్నాం. మాతో పాటు వేల మంది చదువుకున్న వాళ్ళు, మరీ ముఖ్యంగా అభ్యుదయవాదులు, డాక్టర్లు, మేధావులు, ఉపాధ్యాయులు, కళాకారులు, సైంటిస్టులు, ఇలాంటి వాళ్ళు మమ్మల్ని నడిపించారు, మాతో పాటు నడిచారు. చాలా గొప్ప ఘట్టాలను మేము చూసాం ఈ దాదాపు నలభై ఏళ్ల చరిత్రలో. ఇప్పుడు మళ్ళీ ఈ గురజాడ అప్పారావు పుట్టిన చోట మా పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభలని సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరుపుకోవాలని అనుకుంటున్నాం. ఈ మహాసభల్లో ప్రధానంగా ఈరోజు సమాజాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నటువంటి నాలుగు అంశాల మీద చర్చ జరపాలని, కొన్ని ప్రత్యామ్నాయాలను రూపొందించాలని, వాటిని ప్రచారంలో పెట్టడానికి రాబోయే కాలాన్ని వినియోగించుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాం. ఒక కుహనా సంస్కృతికి, అశాస్త్రీయ ధోరణులకి ఆలవాలంగా మారిపోయినటువంటి విద్యారంగంలో నూతనత్వం, నూతన ప్రజాస్వామిక దృక్పథం ఎలా ఉండాలి, పేద పిల్లల వైపు నుంచి చదువుని ఎలా చూడాలి అనేటటువంటిది ఒక ప్రధానమైన చర్చగా ఉండబోతుంది. అట్లాగే సైన్సు ఎక్కువగా దుర్వినియోగం అవుతున్నటువంటి వ్యవస్థల్లో ఆరోగ్య వ్యవస్థ చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఆరోగ్యం పేరుతో ఈరోజు జరుగుతున్నటువంటి ఆ దోపిడీ కానివ్వండి, లేకుంటే అక్రమమైనటువంటి విధానాలు కానివ్వండి, అంతా సైన్స్ పేరుతోనే చేస్తూ ఉన్నారు. ప్రజా ఆరోగ్యం, ప్రివెంటివ్ మెడిసిన్ అనేటటువంటిది వెనక్కి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రత్యామ్నాయ ఆరోగ్య విధానాల గురించి లోతుగా మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నాం. మూడవది, మొన్న నిన్న మీరు చూశారు, ఓ చిన్న దేశమే ఇంకా మేము ఇక్కడ జీవించలేమని చెప్పి ఖాళీ చేసి వెళ్ళిపోవాలని నిర్ణయించారు. పర్యావరణ పరమైనటువంటి తీవ్రమైన సమస్యల దృష్ట్యా ఆ నిర్ణయము అది చిన్న ద్వీపమే కావచ్చుగా, కానీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రేపొద్దున మొత్తం భూగోళానికంతా ఈ పరిస్థితి రాదు అని చెప్పి ఏమీ చెప్పలేకుండా ఉన్నాం.
మేజర్ ఇష్యూ కింద పర్యావరణ విధ్వంసమే ఈరోజు ముందుకు వస్తూ ఉంది. కాబట్టి మానవుడి మనుగడను ప్రశ్నార్థకంగా మారుస్తున్న ఈ పర్యావరణ సంక్షోభం భారతీయ పరిస్థితుల్లో ఇది ఏ విధంగా వికటిస్తోంది, మనంగా చేయవలసిందేంది, ఏ రోల్ ప్రపంచంలో మనం ప్లే చేయాలా, మన దేశంలో మన ఇంట్లో మనం వ్యక్తిగతంగా ఏ పాత్ర పోషించాలనేటటువంటి విషయం కూడా లోతుగా మాట్లాడుకోవాలని చెప్పి అనుకుంటున్నాం. నాలుగవదిగా మొదటనే మేము చెప్పిన ఒక ఆధునిక దృక్పథం, ఆంధ్రదేశంలో మళ్ళీ మనం వెనక్కిపోవడం కాకుండా కొత్త కొత్త ఆవిష్కరణలు ప్రపంచమంతా ఒకటైపోతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో విశాలమైన ఉన్నతమైన ఉమ్మడి మానవత్వపు విలువల కోసరంగా మానవుడు ప్రపంచానికి కేంద్ర బిందువు, అతని చేతిలో ప్రపంచం ఉంది అనేదాన్ని చెబుతూనే మానవుడిని మహనీయుడి కింద గుర్తించేటటువంటి ఆ మహనీయుడైన మానవుడు ఈ భూమిని కాపాడుకుని తీరుతాడనేటటువంటి నమ్మకాన్ని కలిగించేటటువంటి దాని గురించి మేము మాట్లాడుకోవాలనుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మధ్యతరగతి వర్గం, అప్పర మధ్యతరగతి వర్గం వెనక్కిపోతున్నారు అనేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. స్వాతంత్రోద్యమంలో, ఆ తర్వాత మరీ ముఖ్యంగా ఆంధ్రదేశంలో ఒక గొప్ప పునరుజ్జీవన ఉద్యమానికి, సంఘ సంస్కరణలకి, శాస్త్రీయ దృక్పథానికి పీట వేసినటువంటి వారసత్వం మనకి ఉంది. పక్కనే ఉన్న వీరేశలింగం గారు లాంటి వాళ్ళు. కాబట్టి తెలుగునాట ఆధునిక దృక్పథాన్ని ప్రజలు సంతరించుకునేటట్టుగా, ప్రభుత్వాలు దాన్ని ప్రోత్సహించేటట్టుగా చేయాలి. ఆ దృక్పథం లేకుండా మనుషులు వెనక్కి పోవాలని ఆలోచించినట్టుగానైతే మీరు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఎన్ని విజన్లు, ఎన్ని మిషన్లు పెట్టినా ఫలితం ఏమీ ఉండదు అని చెప్పి అని మేము గట్టిగా అభిప్రాయపడుతున్నాం, గట్టిగా చెప్పాలని చెప్పి కూడా అనుకుంటున్నాం. ఈ మహాసభ రెండు రోజుల పాటు జరుగుతుంది. రాష్ట్రంలో నలుమూలల నుంచి అంతో ఇంతో ఆలోచించేటటువంటి, సైన్స్ కేంద్రంగా పనిచేసేటటువంటి కార్యకర్తలు నాలుగు వందల మంది పైగా హాజరవుతారు. అనేక రంగాలకు సంబంధించిన ప్రముఖులు హాజరు అవుతారు. ఈ మహాసభ దిగ్విజయంగా జరగడానికి, మాకు ఒక దిక్సూచిగా ఉపయోగపడడానికి, గురజాడ సాక్షిగా మా కర్తవ్యాన్ని మేము మరింత బాధ్యతాయుతంగా చేయడానికి ఒక ప్రేరణ ఇవ్వాలి అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాము. విజయనగరం ఉత్తరాంధ్ర మరి ఈరోజు ఆధునిక సాంస్కృతిక వారసత్వాన్ని ఆంధ్రదేశానికి ఇస్తున్నటువంటి ఏకైక క్షేత్రము. ఇక్కడ నుంచే మేము ఏదైనా ఆశించాలా? అలాంటి చోట నుంచి జరుగుతున్న ఈ మహాసభలో మాకు అందరూ తోడ్పడాలని చెప్పి, మరీ ముఖ్యంగా ఇక్కడున్న ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, ఇక్కడ ఉన్నటువంటి అభ్యుదయ ఉద్యమాల ప్రతినిధులు, మరీ ముఖ్యంగా యువకులు, మహిళలు మాకు తోడుగా నిలబడి ఈ మహాసభను అన్ని విధాలా జయప్రదం చేయడానికి దోహదపడాలని చెప్పి మేము కోరుకుంటూ, పాత్రికేయుల దగ్గర నుంచి కూడా మేము ఇదే రకమైనటువంటి సహకారాన్ని, మద్దతుని కోరుతున్నాం. మిత్రులారా, మీ మద్దతు ఇవ్వండి. ఒక ఆధునిక ఆంధ్రదేశాన్ని మనం నిర్మించుకుందాం.